రైట్, ఇక కేటీఆర్ ఏసీబీ విచారణకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, దాదాపు గంటన్నరగా కొనసాగుతుంది కేటీఆర్ విచారణ అనేది, ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, అప్డేట్స్ ఏంటి?
పోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేటీఆర్ కూడా మెంటల్గా ఫిక్స్ అయ్యాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేస్తుంది, కక్ష సాధింపు చర్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతుంది, రాజకీయంగా కక్ష సాధింపు చర్యలలో భాగంగానే నన్ను అరెస్ట్ చేస్తారు అనేది కూడా కేటీఆర్ మెంటల్గా ఫిక్స్ అయ్యారు. అందుకు తగ్గట్లుగానే అక్కడ చూస్తున్నటువంటి పరిణామాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ ఏసీపీ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం, అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేయడం, అంతేకాకుండా అటు బీఆర్ఎస్ శ్రేణులను కూడా అటువైపు కూడా ఎవరిని కూడా రానివ్వట్లేదు, ఎక్కడికక్కడ బారికేట్లు వేయడం జరిగింది. ఇవన్నీ పరిణామాలు చూస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయనేది కూడా బీఆర్ఎస్ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో దాదాపు గంటన్నర పైగా కూడా ఇంకా విచారణ కొనసాగుతుంది. అయితే ఆ విచారణను కాస్త సుదీర్ఘంగానే కొనసాగించి పూర్తిగా ఏవైతే క్వశ్చన్స్ సంధించాలో అవన్నీ ప్రశ్నలు కూడా సంధించే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఏ రకంగా ఒప్పందం జరిగింది, ఏ రకంగా ఈ యొక్క అమౌంట్ను విదేశీ కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేశారు అనేది కూడా ఈ అంశాలను అడిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎన్నికల కోడ్ సందర్భంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, ఎట్లా మీరు ఏ రకంగా వ్యక్తిగతంగా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు విదేశీ కంపెనీకి కూడా అనేది కూడా పలు రకాలైనటువంటి క్వశ్చన్లు సంధించే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే కేటీఆర్ స్పష్టం చేశారు, ఇది ఒక లొట్ట పీస్ కేసు, ఈ కేసుతో ఏం కాదు, ఎందుకంటే గతంలో కూడా కావాలనే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే విచారించారు, ఇది కేవలం లొట్ట పీస్ కేసే అనేది కూడా అతను చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది కేవలం అరెస్ట్ కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యల్లోనే బాగానే అరెస్ట్ జరుగుతుంది, ఈ కేసు కూడా ఎక్కువ రోజులు నిల్వదు, తొందరలోనే బయటకు వస్తాను అనేది కూడా స్పష్టం చేశారు. అయితే నాలుగు గోడల మధ్యలో విచారణ కాదు, అసలు ఈ కార్ ఫార్ములా రేస్ ఏం జరిగింది, ఈ కార్ రేస్ ఫార్ములా వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాము, ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంపొందించడానికి ఈ కార్ ఫార్ములా రేస్ ను నిర్వహించాము. ఇదంతా కూడా నాలుగు గోడల మధ్యలో కాదు, 4 కోట్ల ప్రజలకు తెలిసే విధంగా అసెంబ్లీలో చర్చ పెట్టాలంటే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చ పెట్టలేదు. అసెంబ్లీలో చర్చ పెడితే ఈ అంశాలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళేది. అసలు అసెంబ్లీలో చర్చ పెట్టకపోవడమే ఒక దురుద్దేశం కనబడుతుంది అనేది కూడా కేటీఆర్ వ్యాఖ్యానించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే కేటీఆర్ వ్యాఖ్యల్లో ఒక స్పష్టత కనబడ్డది. ఇక్కడ ఉన్నటువంటి ఒక అధికారిని, ఏసీబీ అధికారిని ఆ ఢిల్లీకి తీసుకెళ్లి ఢిల్లీలో ముఖ్యమంత్రి అదే రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏసీబీ ఉన్నతాధికారి కూడా ఒక రకమైనటువంటి చర్చలు చేసినట్టు తెలుస్తుంది. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు నెలకొంటాయి, ఆ పరిణామాలను ఏ రకంగా ఎదుర్కోవాలి, అరెస్ట్ చేస్తే ఎన్ని రోజుల్లో బెయిల్ వస్తుంది, అసలు తదనంతర పరిణామాలు ఏ రకంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఒక డిస్కషన్ చేసినట్లు కూడా బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందులో భాగంగానే ఒక స్పష్టతతోని, ఒక క్లారిటీతోని ఈరోజు కేటీఆర్ కూడా అరెస్ట్ అవుతాను, అరెస్ట్ చేసినా కానీ జైలుకి వెళ్ళడం కొత్త కాదు, తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు జైలుకి వెళ్ళొచ్చాము, ఈసారి కూడా జైలుకి వెళ్తాము. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ను రాజకీయంగా కూడా కేటీఆర్ డ్యామేజ్ చేసే కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 420 హామీలు నిలబెట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అందులో బీఆర్ఎస్ లో ఎక్కువగా ఈ యొక్క హామీలు నిలబెట్టుకోవట్లేదు అనేది పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాం కాబట్టి కావాలనే రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇలాంటి అక్రమ కేసులు కాంగ్రెస్ ప్రభుత్వం బనాయిస్తుంది. అందులో భాగంగానే నన్ను జైలుకు పంపించే కుట్ర చేస్తున్నారనేది కూడా ఓ రకంగా ప్రజలకు సందేశం ఇవ్వడము, మరో రకంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా సందేశాన్ని ఇచ్చి ఇక రానున్న రోజుల్లో ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అవుతే ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక అంశాన్ని ప్రజల్లోకి లీక్ ఇచ్చి, క్యాడర్లోకి లీక్ ఇచ్చి ఆ విచారణకు హాజరైనట్టు చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా విచారణ అనేది ఇప్పటికే ఇద్దరు అధికారులను విచారణ చేశారు. అధికారులు ఉన్నటువంటి అధికారంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బిఎల్ఎన్ రెడ్డిని విచారణ చేశారు. అదేవిధంగా అరవింద్ కుమార్ను విచారణ చేశారు. అప్పుడు నిర్ణయంలో భాగస్వామ్యులైనటువంటి ఇద్దరు అధికారులను విచారణ చేశారు. కాబట్టి ఈ ఇద్దరు అధికారుల స్టేట్మెంట్ ఆధారంగానే, అదేవిధంగా ఈ ఫార్ములా కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ప్రతినిధుల స్టేట్మెంట్ ఆధారంగానే ఇప్పుడు కేటీఆర్ను విచారించే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఇప్పటికే కేటీఆర్ కూడా గతంలో కూడా విచారణకు హాజరయ్యారు. మళ్ళీ కేటీఆర్ ఢిల్లీ వెళ్తున్న టైంలో నోటీసులు ఇచ్చారు. అప్పుడు నేను విదేశీ పర్యటన ఉన్న నేపథ్యంలో విదేశానికి వెళ్ళి వస్తానని చెప్పారు. అయితే మొత్తానికి కేటీఆర్ అయితే ఒక స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ కార్ ఫార్ములా రేస్లో తనకు సంబంధం లేదు, ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే ఈ అమౌంట్ను రిలీజ్ చేశాము. ఎక్కడ కూడా ఈ కార్ ఫార్ములా రేస్ వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయలేదు. అంతేకాకుండా 54 కోట్ల దుర్వినియోగం కూడా కాలేదు. ప్రతి సందర్భంలో కూడా కేటీఆర్ చెప్పారు 54 కోట్లు ఇచ్చిన మాట వాస్తవమే, ఆ 54 కోట్లు రిటర్న్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ అధికార దుర్వినియోగం అయింది, ఇది లొట్టపీస్ కేసు అని కూడా కొట్టిపారేశారు. ఇదే అంశాన్ని కూడా మళ్ళీ ఏసీబీ అధికారులకు చెప్పే అవకాశం ఉంది. ఏసీబీ అధికారులు కూడా లోతుగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. అందులో భాగంగానే ఏసీబీ అధికారులు సుదీర్ఘంగా దర్యాప్తు చేసి ఏమన్నా లూఫోల్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయని తెలుస్తుంది. అందులో భాగంగానే ఎక్కడికక్కడ బీఆర్ఎస్ కేడర్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు, రేవంత్ రెడ్డి నిలదీస్తున్నాడు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చి హామీలు ఇచ్చారు ఎన్నికల ముందు వచ్చి, ఇప్పుడు కనబడతలేదు. ఇదంతా కూడా ప్రజల్లోకి ఒక స్పష్టమైనటువంటి వ్యతిరేకతను, కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేకతను బీఆర్ఎస్ ముఖ్యంగా కేటీఆర్ తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఇక ఇదంతా నచ్చకనే రేవంత్ రెడ్డి కక్షపాతితంగా వ్యవహరించి జైల్లో పెట్టాలని చూస్తున్నారనే ఇండికేషన్స్ ను స్పష్టంగా బీఆర్ఎస్ క్యాడర్ ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఇదే అంశాన్ని లోతుగా తీసుకెళ్లాలనేది కూడా కేటీఆర్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ అంశాన్ని లోతుగా దర్యాప్తు చేసి సుదీర్ఘంగా విచారణ చేసిన తర్వాతనే ఈ రోజు ఏదో ఒకటి అయితే నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయనేది కూడా ఒక సంకేతాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఏసీబీ విచారణ సంస్థ దగ్గర ఉన్నటువంటి పోలీస్ బందోబస్తు అయితేనేమి, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యాలయంలో ఉన్నటువంటి బందోబస్తు అయితేనేమి, ఎక్కడికక్కడి రోడ్ల మీద బ్యారికేడ్లు వేయడం అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు యంత్రాంగాన్ని సిద్ధంగా ఉండాలి అనేది చెప్పడం అయితేనేమి, ఇవన్నీ సంకేతాలు చూస్తే ఖచ్చితంగా కేటీఆర్ ను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయనేది కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చలు అయితే జరుగుతుంది. శాలిని,
రాజిరెడ్డి, కేటీఆర్ కూడా అప్పుడు మీడియాతో మాట్లాడినప్పుడు, విచారణకు ముందు మీడియాతో మాట్లాడినప్పుడు ఒకవేళ అరెస్ట్ చేసినా కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని నెరవేర్చట్లేదు, వాటిపై మాత్రం కంపల్సరీ ఎండగడతామనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చారు కేటీఆర్.
అంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ అధికారంలోకి సంవత్సరన్నర అయింది. సంవత్సరన్నర నుంచి ఇచ్చినటువంటి హామీలను కొన్ని నెరవేర్చింది, చాలా నెరవేర్చలేదు. నెరవేర్చిన హామీలపైన విస్తృతంగానైతే బీఆర్ఎస్లో ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. బీఆర్ఎస్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ కొనసాగుతున్నారు కాబట్టి కేటీఆర్ విస్తృతంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసేందుకు ప్రజల్లోకి వెళ్లారు. ముఖ్యంగా రైతు భరోసా ఇవ్వట్లేదని వెళ్ళడము, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదని వెళ్ళడము, పెంచిన పెన్షన్లు అమలు చేయట్లేదని వెళ్ళడం, ప్రజల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసపూరితమైనటువంటి హామీలు. రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను ఆదుకోవట్లేదు అనేది కూడా పెద్ద ఎత్తున అటు విద్యార్థులను, రైతులను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసింది అనేది కూడా బీఆర్ఎస్ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది. ఈ యొక్క నేపథ్యంలో దాన్ని చూసి తట్టుకోలేక, ప్రభుత్వం పైన వస్తున్నటువంటి వ్యతిరేకతను ఓర్చుకోలేకనే కేటీఆర్ ను అరెస్ట్ చేస్తున్నారు అనేది కూడా సంకేతాలు పంపడానికే కేటీఆర్ ఆ రకమైనటువంటి కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కేసులో పసలేదు, దమ్ము లేదు. ముఖ్యంగా అరెస్ట్ చేసినా కానీ రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే అరెస్ట్ చేస్తారు. ఇందులో దమ్ము పస లేదు కాబట్టి ఖచ్చితంగా బెయిల్ వస్తుంది, కడిగిన ముత్యంలాగా మళ్ళీ తిరిగి వస్తాననేది కూడా ఆ కేడర్కు సంకేతాలు ఇచ్చే కేటీఆర్ మెంటల్ గా ఫిక్స్ అయ్యారని చెప్పుకోవచ్చు. మెంటల్ గా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, జైల్లో కొన్ని రోజులు ఉండవలసి వస్తుంది అనేది కూడా కేటీఆర్ మెంటల్ గా ఫిక్స్ అయ్యారు. అందులో భాగంగానే ఆ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క కేసు కూడా ఎక్కువ రోజులు ఉండదు, ఈ కేసులో అంతా కూడా లోపభూయిష్టంగా ఉంది, పూర్తి ఆధారాలు ఏమీ లేవు, ఇందులో జరిగినటువంటి అవినీతి ఏం లేదు, ఇది ఒక లొట్టపూసి కేసు అంటూనే పలు సందర్భాల్లో కేటీఆర్ వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. అంటే కేటీఆర్ కూడా తనకున్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ లీగల్ టీమును కానీ సంప్రదింపులు చేశారు. అసలు ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ పాయింట్స్ లేవనెత్తాలి, ఏ రకంగా బెయిల్ తెచ్చుకోవాలి, ఏవి ఇందులో లొసుగులున్నాయి, ఏ రకంగా ఈ మనల్ని కావాలని కక్ష సాధింపు చర్యల్లో జైల్లో పెట్టారు, ఇవన్నీ కూడా లీగల్ డిపార్ట్మెంట్తో డిస్కషన్ చేసి ఒక కన్క్లూజన్కి వచ్చేసి ఎన్నిసార్లు అయినా విచారణకు హాజరవుతాను, అరెస్ట్ చేస్తే చేసుకొని, జైల్లో పెడితే పెట్టుకొని, తెలంగాణ ఉద్యమం అప్పుడు చాలాసార్లు జైలుకి వెళ్ళాము, తెలంగాణ కోసం కూడా చాలాసార్లు జైలుకి వెళ్ళాము, ఇప్పుడు కూడా జైలుకి వెళ్ళడానికి సిద్ధము అని అంటూనే మరోవైపు రేవంత్ రెడ్డిని ఎండగట్టడం, మరోవైపు ముఖ్యమంత్రిని కూడా టార్గెట్ చేయడం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటుకు ఓటు కేసులో నేరుగా దొరికాడు, అతన్ని కూడా జైల్లో పెట్టారు. కానీ నేనేమో తెలంగాణ కోసం చేస్తే ఆయనేమో నోటుకోటు కేసుకు జైల్లోకి వెళ్ళారనేది కూడా అదే ఆ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాన్ని కూడా కేటీఆర్ చేయడం, ఇదంతా కూడా చూసుకున్నట్టయితే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే చేశారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోవట్లేదు కాబట్టి బీఆర్ఎస్ పెద్ద ఎత్తున పోరాటాలు ఉద్యమాలు చేస్తుంది కాబట్టి అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తుంది కాబట్టి ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే జైలుకు అంటే ప్రయత్నం చేస్తున్నారు అనేది కేడర్కు సంకేతాలు ఇవ్వడము, అటు ప్రజల్లోకి సంకేతాలు ఇవ్వడము, అతను జైలుకు వెళ్ళినా కానీ నేను తప్పు చేయలేదు, కక్షపూరితంగానే ఇదంతా కేసులు అక్రమ కేసులు ఇరికిచ్చారు కాబట్టి బనాయించారు కాబట్టి మళ్ళీ తొందరలోనే వస్తాను, బయటకు వస్తాను అనేది కూడా ఇదంతా కూడా మూడు అంశాలను కన్క్లూజన్ ఇచ్చి మాత్రమే అతను స్టేట్మెంట్ అయితే చూసుకున్నట్టయితే మూడు అంశాలు స్పష్టంగా చెప్పారు. ఒకటేమో ఖచ్చితంగా ఇదేమో కక్ష సాధింపు చర్య, రెండోదేమో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవట్లేదు, మూడోదేమో ఈ కేసు నిలవదు. ఈ మూడు ప్రజలకు అటు క్యాడర్కు ఒక స్పష్టత ఇస్తూ మళ్ళీ ఒకవేళ జైలుకు వెళ్ళినా కానీ తొందరగా బెయిల్ వస్తుంది అనేది కూడా సంకేతాలను అటు క్యాడర్కు ప్రజలకు ఇస్తూనే అతను విచారణకు హాజరైందని చెప్పుకోవచ్చు. Shalini.
Right, thank you Raj Reddy.